ఓం వసు దేవం కంసచానూరమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం ఓం శ్రీధర్మశాష్టాయ నమ స్వామియే శరణమయ్యప్ప మనము ఈ యొక్క శనిగ్రహము వక్రించి మనకి మేనరాశిలో ఉన్నాడు మరి కార్తీక మాసం వచ్చేసరికి భక్తులంతా కూడా అయ్యప్ప స్వామి భక్తులంతా కూడా నల్లని వస్త్రాలు ధరించి మనం అయ్యప్ప స్వామి కొండ మీదకి అయితే ఈ నల్లది అనేటటువంటి వస్త్రాలు అజ్ఞానంలో ఉన్నారు ఆ జ్ఞానాన్ని పోగొట్టుకోవడం కోసం మనం అయ్యప్ప కొండకు వెళుతున్నాం నల్లని వస్త్రాలు ధరిస్తున్నాం ఇస్తాడు అని పండితులు చెప్తా ఉంటారు ఇదంతా పక్కన పడేసాయండి ఇప్పుడు జ్ఞానం ఎవరికి అవసరం లేదు ఇప్పుడు అందరికి కావాల్సింది ఏంటండి డబ్బు భౌతిక లోకంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం అవ్వాలి ఇది అయ్యప్ప స్వామి చేయగలడా ఇది శనీశ్వరుడు చేయగలడా ఇది ప్రశ్న డైరెక్ట్ ప్రశ్న నీకేంటి నాకేంటి అద ఆ టైప్ అనమాట అయితే ఖచ్చితంగా చేయగలుగుతాడు ఈ డబ్బులు ఒక్కొక్కళ్ళు అబలేలగా సంపాదించేస్తారు ఎందుకని వాళ్ళకి ధనకారకుడు స్ట్రాంగ్గా ఉండడము లేకపోతే ధనాధిపతి మనకి అక్కడ శుభగ్రహాలు ఉండడము ధన ధనానికి సంబంధించినటువంటి స్థానాన్ని పాపగ్రహాలు చూడకుండా ఉండడం ఇలాంటివన్నీ ఉండడం వల్ల వాళ్ళకి ఈజీ అర్నింగ్ ఈజీ మనీ వస్తుంది కానీ చాలామంది చూడండి మేము ధర్మంగా ఉన్నామండి చాలా కష్టపడుతున్నాం మేము వృత్తిలో అయినా సరే ఈజీ మనీ రావడం లేదు చాలా ఆ జీతం సరిగ్గా రావట్లేదు మేము కృషి చేస్తున్నామండి కానీ ఫలితం ఉండట్లేదని అనేటటువంటి బా బాధపడేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అయితే దీనికి కారణం ఏంటంటే మన గ్రహ సంపుటేనండి ఈ గ్రహ సంపుట్ ఉంటే ఇంక ఇంతేనా అండి గురుగారు జీవితాంతం ఇంతేనా అంటే ఇంతే మరి తప్పదు కానీ అండర్ స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్ ఆఫ్ లార్డ్ సాటన్ అండ్ అండర్ ద స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్స్ ఆఫ్ లార్డ్ అయ్యప్ప యువర్ ఈవిల్ ఎఫెక్ట్స్ కెన్ బి నలిఫైడ్ అంటే అయ్యప్ప స్వామి తలుచుకున్నా లేదా శనీశ్వరుడు తలుచుకున్నా మనకున్నటువంటి ధనం రావడానికి అపరోధమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ ప్యాసిఫై చేసి ఆ మ్యాలిఫిక్స్ని ఆ చెడ్డగ్రహాలన్ని తీసేసి ఏ ఏ గ్రహా అరిష్ట స్థానకత తేషాం గ్రహానాం శుభ ఏక దశ స్థాన ఫలా వ్యాప్తి అర్థం ఏ గ్రహాలు అయితే స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నిటినీ కూడా శుభస్థానాల్లోకి రాసే మనం రప్పించగలుగుతాము అని చెప్పేసి ఈ శాస్త్ర వచనం అనమాట కాబట్టి ఆ రకంగా అయ్యప్ప స్వామి నలభై ఒక్క రోజులు మనం ఎవరైతే దీక్షగా చేస్తామో మండల దీక్షతో అయ్యప్ప స్వామి వారి యొక్క ఆరాధన ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా తీర్పుతాయి అయితే ఏమండి మరి మేము చాలా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని ఒకళ్ళు నలభై సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని మరొకళ్ళు మా కానీ మా సమస్యలు తీరలేదండి అని నోటుతో అంటారు తప్ప అంటే వాళ్ళ ఉద్దేశంలో మనం ఒక రిలయన్స్ అంబానీ లాగా అవ్వలేదు లేకపోతే ఒక అపోలో హాస్పిటల్లాగా అవ్వలేదు అని అలా కంపేర్ చేసుకుంటారు అలా కాదు నలభై సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి పద్దెనిమిది సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి ఈ అయ్యప్ప మాలలు వేసిన తర్వాత ప్రపోర్షనేట్గా మీరందరికీ కష్టాలు తీరిపోయినాయా లేదా అనేది అనాలిసిస్ చేసుకోవాలి దిస్ ఇస్ ప్రాక్టికల్ అప్రోచ్ ఈ ప్రాక్టికల్ అప్రోచ్ ఇచ్చేదే శనీశ్వరుడు అనమాట అందువల్ల శనీశ్వర స్వాముల వారు ఏంటంటే అటానమస్ ప్లానెట్ అని చాలాసార్లు చెప్పాను స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటాడు ఆయన ఒకనొక సందర్భంలో ఆయన అహంకరించినప్పుడు శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎదిరించినప్పుడు శ్రీమన్నారాయణమూర్తి శ్రీకృష్ణ పరమాత్మల వారు ఆయన అహంకారాన్ని భగ్రం చేస్తాడు విష్ణుమూర్తి ఆయన కాలు ఎరగొట్టేస్తాడు ఆ తర్వాత ఆయన పశ్చాత్తాపంతో శనీశ్వరుడు మరి తపస్సు చేసుకొని నవగ్రహాలలోకెల్లా గొప్ప స్థానాన్ని సంపాదించాడు తన తండ్రి అయినటువంటి సూర్యుడి కంటే కూడా ఉచ్చస్థితిలో ఉండే విధంగా గ్రహం ఎత్తులో ఉండే విధంగా ఆయన తన వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేసుకున్నాడు ఆ విధంగా మనందరం కూడా ఇది ఎప్పుడు సాధ్యమవుతుందండి అంటే శని మీనరాశిలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది పన్నెండు సంవత్సరాలు కాదండి ఇలా రావాలి అంటే ముప్పై సంవత్సరాలు పడుతుంది ఒక చక్రం రావడానికి మళ్ళీ ముప్పై సంవత్సరాల దాకా రాదు అరవై సంవత్సరాల వయసు వస్తుంది ముసలోడైపోతాం కాబట్టి మళ్ళీ ఇంకొక ముప్పై సంవత్సరాలకు వస్తుంది తొంభై సంవత్సరాలు వస్తుంది పైకి టపా కట్టేస్తాం అందువల్లే ఏలినాటి శని అర్ధాష్టమ శని అష్టమ శని డేంజర్ అంటాం మొదటిసారి వచ్చేటటువంటి ఏలినాటి శని ప్రభావం వలన మనకి ఏమవుతుందండి చక్కగా పొంగులాంటి శని అన్నారు పైకి పైకి వచ్చేస్తాం మనం ఏమండి తర్వాత మంగు శని పంగు శని పొంగు శని అని అంటాం మొదటిసారి మన చిన్నతనంలో వచ్చేస్తుంది దాన్ని ఏంటంటే అండి మంగు శని అంటాం మంగు శని అంటే ఏంటండి పడుకుని ఉంటుంది అంటే స్లోగా వస్తుంది రెండోసారి ఎవ్వరికైనా సరే ఎల్లెట్స్ అని పొంగుసనండి మంచి యవనంలో ఉంటాడు మదమెక్కుపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు యవ్వనంలో కామంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు అటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అవుతాయి కోరికలు తీరతాయి బిల్డింగ్లు కడతారు సంపాదన పెరుగుతుంది అండ్ వచ్చానీ చాలు తెలియకుండా అంటే డబ్బు వచ్చినప్పుడు మనకి మదం ఎక్కుతుంది మదం ఎక్కినప్పుడు మనకి పేదవాళ్ళు కనబడరు వికలాంగులు కనబడరు తర్వాత వీళ్ళు కనబడరు ఎవరు సాధువులు కనబడరు ఎంతసేపు నాలుగు బిల్డింగ్లు కట్టాలా ఆరు బిల్డింగ్లు కట్టాలా ప్రేమ వ్యవహారాల్లో సఫలం అవ్వాలా లవర్ అడిగితే బంగారాలు కొనాలా లేకపోతే పిజ్జాలు బర్గర్లు రెస్టారెంట్స్ కి తిప్పాలా ఈ టైపులో ఉంటారు తప్ప ఆ పొంగు శని వచ్చినప్పుడు శనీశ్వరుడు మనకి ఇచ్చినప్పుడు ధర్మంగా మనం ఉందాము కలి యొక్క కబ్జాలకు వెళ్ళకూడదు యూ షుడ్ నాట్ గోయింగ్ టు ద క్లచెస్ ఆఫ్ శాటన్ సచెస్ క్లచెస్ ఆఫ్ కలి కలిపురుష అంతేగాని కృష్ణుడి పార్టీలో ఉండాలా అని ఎవరు అనుకోరు ధర్మం వైపు ఉండాలని అలాగే మూడో శని వచ్చేసరికి తంగు శని అంటే ఏం చేస్తుంది అంటే పుడుకోబెట్టేస్తుంది చంపేస్తుంది మనల్ని అందువల్ల తంగు మంగు పొంగు మూడు ఉంటాయి మేషరాశి ఈ మేషరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం జరుగుతోంది ప్రస్తుతం ఈ ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉన్న సమయంలో మీరు ఎక్కువ దైవారాధన చేసుకుంటూ ఉండాలా ముఖ్యంగా ఇది శనికి సంబంధించినటువంటి సాధన చేసుకోవాలి అలాగే అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని ఎవరైతే ఉన్నారో నలభై ఒక్క రోజులు దీక్ష చేసేటటువంటి వాళ్ళు వాళ్ళందరికీ కూడా మీకు బ్రహ్మాండంగా శుభం జరుగుతుంది మీరు అనుకున్న పనులు అన్నీ కూడా అవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి కేవలము మనకి శని మహాదశ అర్ధాష్టమ అష్టమ శనులు ఇవి జరుగుతున్నప్పుడు ఎక్కువ శని సాధన చేస్తాం ఆ కేటగిరీలోకి ఈ యొక్క ఏలినాట్ శని వచ్చింది కాబట్టి మనం ఏలినాడ్ శనికి మనము చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆదాయాలు మీరు కోరుకున్న దానికంటే కూడా అధికంగా వస్తాయి విదేశాలకు మీరు వెళ్తారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు వాళ్ళకి కొన్ని అడ్డంకులు వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు వాళ్ళు సక్సెస్ఫుల్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారికి అందరికీ కూడా మనము పంచమంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన పిల్లలకు సంబంధించినటువంటి సీట్ల విషయంలో కోర్సుల విషయంలో రకరకాల వాళ్ళ కెరీర్ విషయంలో మీరు ఎక్కువగా ఆలోచించడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు స్క్రాప్ ఐరన్ ఇలాంటివన్నీ కూడా ఆయిల్ జోలికి వెళ్ళకండి అలాగే లాభంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు భూలాభాలు భూమండల ఆధిపత్యం మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు సక్సెస్ఫుల్గా మీరు ముందుకెళ్లడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ యొక్క సినీ సంగీత సాహిత్య కళాకారులందరికీ కూడా వాళ్ళకి సన్మానాలు జరగడం వాళ్ళకి వృద్ధిలోకి రావడం జరుగుతుంది ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళ కొత్త కొత్త పోస్టులు ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట ఆ రకంగా ఈ యొక్క మేషరాశి వారికి అందరికీ కూడా మనకి ఈ శుక్రుడు మరి నవంబర్ మొదటి రెండు వారాల తర్వాత మూడో వారంలో మనకి స్వక్షేత్రమైనటువంటి తులారాశిలోకి రావడం ద్వారా భారీ తరపు ఆస్తి కలిసి రావడానికి అవకాశాలు ఉంటాయి భారీ తరపు వారు మీకు అత్తగారు వాళ్ళు వాళ్ళు ఇస్తాననేటటువంటి ఏవైతే వాగ్దానాలు ఉన్నాయో అవన్నీ రావడానికి అవకాశాలు ఉంటాయి ఆ విధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా స్త్రీల నుంచి కాస్త ప్రమాదము అనేటటువంటిది ఉంది కాబట్టి స్త్రీల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం మీకు ఉంది అలాగే ఈ మేషరాశి వారికి ఇల్లు కొన్నారు స్థలాలు కొన్నారు ఆ ఈఎంఐలు కట్టడంలో డబ్బు సమకూర్చడంలో ఎంతవరకు కాస్త ఇబ్బందులను మీరు ఎదుర్కొంటున్నారు అవన్నీ కూడా మీకు ఇప్పుడు తీరిపోవడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలనేటటువంటి ఆలోచన మీకు ముందుకు వస్తూ ఉంటుంది అలాగే రకరకాల ఆలోచనలు మీకు వస్తాయి కొత్త కొత్త వ్యక్తులు మీకు పరిచయాలు అవుతారు అయితే ఆ వ్యక్తులు మంచివాళ్ళ చెడ్డవాళ్ళ తెలుసుకొని మీరు అడుగులు ముందుకేయాల్సినటువంటి అవసరం ఉందన్నమాట కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి మేషరాశి వారు ఆ కొత్త కొత్త ఆస్తుల్ని సంపాదించడము స్థలాలను సమీకరించుకోవడము ఇలా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఆలోచన సరళిలో మనకి ఎన్ని మంచి పనులు జరుగుతున్నప్పటికీ కూడా అవన్నీ కూడా మనకి ఒక విధమైనటువంటి నిరాశ నిస్పృహ ఇలాంటివన్నీ కూడా ఉండడానికి అవకాశాలు ఉంటాయి ఏళ్ళసిన సమయంలో మీకు తప్పుడు సలహాలు ఇచ్చేటటువంటి వాళ్ళు పరిచయం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్త వహించండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలనాటి శని జరుగుతోంది కాబట్టి శని జపం చేసుకోండి అలాగే రవి నేర్చు రవి జపం చేసుకోండి అలాగే ఈ యొక్క బుధుడు వక్రించి మనకి తుల రాశిలోకి నవంబర్ రెండవ తేదీ తర్వాత మనకు నవంబర్ రెండవ వారం నుంచి రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ ఈ విధంగా వ్యాపారాల్లో మనకు లాస్ రాదు కానీ ఈ యొక్క కుజుడు కూడా మనకి అంత అనుకూలంగా లేడు కాబట్టి కొంచెం జపం కూడా చేసుకోండి కొజ స్తోత్రాలు చదవండి కుజుడికి కిలోంపావు కందుల్ని ఎరుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణకి మంగళవారం నాడు ఉదయం తొమ్మిది గంటలకి దానం చేసుకోండి అలాగే త్రిపుర భైరవి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని చేసుకోండి ఆ హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా ఈ మేషరాశి వారికి ఈ సమయంలో బ్రహ్మాండంగా ఉంటుంది శుభం